Breaking news చూస్తున్నాం. కవితను ఐదు రోజుల పాటు కస్టడీకి ఇవ్వాలని సిబిఐ పిటిషన్ వేసింది. మరి ఆ సిబిఐ పిటిషన్ సవాల్ చేస్తూ కవిత తరపున లాయర్లు కూడా పిటిషన్ వేసినట్టు తెలుస్తుంది. అయితే కవిత తరపున పిటిషన్ ని కోర్టు కొట్టివేసినట్టు తెలుస్తుంది. ఉదయం వాదనలు అయితే ముగిశాయి. ప్రస్తుతం సిబిఐ కస్టడీ తీర్పు రిజర్వ్లో ఉన్నట్టు తెలుస్తుంది. కాసేపట్లో కస్టడీకి సంబంధించి కోర్టు నిర్ణయం వెలువరించే అవకాశం ఉన్నట్టు తెలుస్తుంది. అయితే ప్రస్తుతం ఆ కోర్టు దగ్గర ఉన్న కవిత మీడియాతో మాట్లాడారు. అసలు ఈ కేసు ఒక కల్పితమంటూ ఇదంతా కూడా క్రియేట్ చేశారని ఆమె వ్యాఖ్యానించారు.
Ma'am any
ma'am कुछ कहना चाहेंगे मैम आप सीबीआई के कस्टडी के अरेस्ट के बारे में?
C B I arrest किया आपको?
आपके काउंसिल्स ने
पूरा केस ही फर्जी है भाई, क्या कहना है सीबीआई के बारे में?
ठीक मैम एनी
मैम कुछ कहना चाहेंगे मैम आप सीबीआई के कस्टडी के अरेस्ट के बारे में?
C B I arrest किया आपको?
आपके काउंसिल्स ने
पूरा केस ही फर्जी है भाई, क्या कहना है सीबीआई के बारे में?
ठीक।
సిబిఐ గురించి ఇంకేం చెప్తారంటూ కవిత చెప్పుకొచ్చినట్టు తెలుస్తుంది. సో ప్రస్తుతం ఐదు రోజుల పాటు సిబిఐ కస్టడీకి ఈ కేసును ఇస్తారా ఇవ్వరనేది దీనికి సంబంధించిన డీటెయిల్స్ అందించడానికి మా Bharat number one T V chief editor P R Naidu phone ఇన్లో మరింత సమాచారం అందిస్తారు. నాయుడు, మరి తీర్పు అయితే రిజర్వ్లో ఉంది కాబట్టి ఏ సమయానికల్లా కోర్టు నుంచి తీర్పును మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు?
వెంకట్, కవిత కేసులో ఒక కీలక పరిణామాలు చోటు చేసుకుందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఆ ఈ ఏదైతే సిబిఐకి సంబంధించి ఐదు రోజులు కస్టడీ కోరినటువంటి పరిస్థితి కనపడుతుంది. అయితే ఈ నేపథ్యంలోనే ఏదైతే Delhi liquor scam కేసులో తిహార్ జైల్లో మరి రిమాండ్ ఖైదీగా ఉన్నటువంటి కవిత ఈ రోజు వేసినటువంటి పిటిషన్లు ఏదైతే మరి ఆ ఐదు రోజుల పాటు కస్టడీకి సిబిఐ కస్టడీ కోరినటువంటి నేపథ్యంలో కవితకి సంబంధించినటువంటి లాయర్లు కూడా మరి పిటిషన్ దాఖలు చేసినటువంటి పరిస్థితి ఉంది. ఈ పిటిషన్ దాఖలు చేసినటువంటి నేపథ్యంలో ఆ సిబిఐకి సంబంధించి ఇప్పటికే ఐదు రోజుల కస్టడీ పైన మరి ఆ కవితకి సంబంధించినటువంటి అడ్వకేట్స్ వేసినటువంటి పిటిషన్లు కొట్టివేస్తూ కూడా ఒక కీలక నిర్ణయం అయితే తీసుకున్నటువంటి పరిస్థితి కనపడుతుంది. ఇక ఈ నేపథ్యంలోనే కవిత కేసులో అనేక పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. ఏదైతే మంది మధ్యంతర బెయిల్ ఇవ్వాలంటూ కూడా మరి ఇటీవల ఆమె కోరినటువంటి నేపథ్యంలో ఆ పూర్తి స్థాయిలో బెయిల్ నిరాకరించినటువంటి పరిస్థితి కనపడుతుంది. ముఖ్యంగా లిక్కర్ లిక్కర్ స్కామ్ కేసులో ఇప్పటికే కొంతమందిని అరెస్ట్ చేసి బెయిల్ ఇచ్చినటువంటి పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలో ఢిల్లీకి సంబంధించినటువంటి కేజ్రీవాల్, అదేవిధంగా కవిత కూడా పూర్తిగా కూడా రిమాండ్ ఖైదీలుగా ఉన్నటువంటి పరిస్థితి కనపడుతుంది. అయితే లిక్కర్ స్కామ్ స్కామ్ కేసులో కీలకంగా వ్యవహరిస్తుంది సిబిఐ. ఎప్పటికప్పుడు కూడా మరి ఆ కవితని ఆ మన దాదాపు ఏడు రోజుల పాటు విచారించినటువంటి నేపథ్యంలో లిక్కర్ స్కామ్ కేసులో కీలక అంశాలు ఆ ఆమె చెప్పినటువంటి పరిస్థితి కనపడుతుంది. అయితే పూర్తి స్థాయిలో ఆ ఇది ఆ రాజకీయ కక్ష అంటూ కూడా మరి ఆ మొన్న ఆమె కవిత కూడా కొట్టి పారేసినటువంటి పరిస్థితి కనపడుతుంది. ఏదైతే మరి ఆ జైలుకి వెళ్ళినటువంటి తిహార్ జైల్లో ఆ రిమాండ్ ఖైదీగా ఉన్నటువంటి కవిత ఖచ్చితంగా ఇదంతా ఆ bjp కావాలనే ఈ విధంగా చేస్తుంది, ఈ కేసుకి నాకు ఎటువంటి సంబంధం లేదంటూ కూడా ఇప్పటికే కవిత ఆమె వెల్లడించినటువంటి పరిస్థితి కనపడుతుంది. అయితే ఢిల్లీ లిక్కర్ స్కామ్ లో ఒక సంచలనంగా మారిందని చెప్పుకోవచ్చు. ఏదైతే మరి రాష్ట్ర దేశవ్యాప్తంగా కూడా అనేక పరిణామాలు, అనేక ఆ విషయాలు చోటు చేసుకుందని చెప్పుకోవచ్చు. ఇప్పటికీ ఐదు పిటిషన్లు వేసినటువంటి లాయర్స్ కొట్టివేసినటువంటి ఆ కోర్టు అదేవిధంగా ఆ ఐదు రోజులు ఇస్తుందా లేదా మూడు రోజులు ఇస్తుందా అనేది కూడా ఆ ఒక క్లారిటీకి రావాల్సినటువంటి పరిస్థితి ఉంది. ఖచ్చితంగా ఆ సిబిఐ కోరినటువంటి కస్టడీ ఐదు రోజులు కోరినటువంటి నేపథ్యంలో ఖచ్చితంగా ఐదు రోజులు ఇవ్వకపోయినా ఖచ్చితంగా మూడు రోజులు కస్టడీకి ఇచ్చే అవకాశం. ఎందుకంటే గతంలో కూడా చూసుకున్నాం, ఆ ఈ కవితకు సంబంధించినటువంటి కౌశిక్ వాంగ్మూలంకు సంబంధించి కానీ ఇతర ఆ కేసులో ఉన్నటువంటి ఆ ముఖ్య ఏదైతే ముద్దాయిలు ఉన్నారో వాళ్ళ దగ్గర నుంచి వాంగ్మూలం తీసుకున్నారు. కవిత పేరుకు కీలకంగా వ్యవహరించారు ఈ కేసులో. ఆ కవిత పేరు రావటం, అదేవిధంగా కవితని అరెస్ట్ చేయటం, అదేవిధంగా ఆమెని తీహార్ జైలుకి మరి తరలించినటువంటి అనేక సంఘటనలు కూడా మనం గతంలో చూసినటువంటి నేపథ్యంలో ఈ కేలు ఈ కేసు చాలా ఆ సాగే అవకాశం కనపడుతుంది. ఎందుకంటే ఎన్నికలు ఓ పక్క ఎన్నికలు ఉన్నటువంటి నేపథ్యంలో ఆ bjp చాలా కీలకంగా వ్యవహరిస్తుంది. ఇలాంటి కేసులు ఖచ్చితంగా ఆ ఆచితూచి అడిగేయాలి, చాలా కఠినంగా వ్యవహరించాలని చెప్పి కూడా ఆ bjp ఆలోచిస్తున్నటువంటి పరిస్థితి కనపడుతుంది. ఆ వేల కోట్ల రూపాయలు లిక్కర్ స్కామ్ కేసులో చేతులు మారినటువంటి నేపథ్యంలో ఇవన్నీ కూడా సిబిఐ పూర్తి స్థాయిలో మరి దేశ ప్రజలకి అదేవిధంగా ఏదైతే మరి లిక్కర్ స్కామ్ లో ఎటువంటి పరిణామాలు ఉన్నాయి, ఇప్పటికే ఆ ముఖ్యమంత్రి ఆ కేజ్రీవాల్ అదేవిధంగా ఆ కవిత ఒక సంచలనంగా ఈ కేసులో మారినటువంటి నేపథ్యంలో bjp కి కూడా ఒక సవాల్గా మారినటువంటి పరిస్థితి ఉంది. ఈ కేసు మరి ఇప్పటికే అటు కవిత గాని అటు కేజ్రీవాల్ కి సంబంధించినటువంటి క్యాబినెట్ వర్గం కూడా మరి పూర్తి స్థాయిలో కక్ష సాధింపులు చర్యలకు దిగుతుంది bjp అంటూ కూడా వ్యాఖ్యలు చేసినటువంటి నేపథ్యంలో bjp కూడా ఈ కేసు విషయంలో చాలా కీలకంగా వ్యవహరించాల్సినటువంటి అవసరం ఉంది. రాబోయేటువంటి రోజుల్లో కస్టడీకి ఇచ్చిన తర్వాత మరి ఎలాంటి పరిణామాలు ఉంటాయి? కవిత ఇప్పటికే పిటిషన్ ఆ దాదాపు ఏడు రోజుల పాటు విచారించినటువంటి నేపథ్యంలో మరి రాబోయే రోజుల్లో ఆ ఈ మూడు రోజుల విచారించిన తర్వాత కవిత నుంచి ఎలాంటి సమాచారం చే చేపడుతుంది, మరి మొన్న జ జరిగినటువంటి విచారణ మరి ఇప్పుడు జరిగేటటువంటి విచారణ కూడా మరి దేనిపైన మరి మూడు రోజుల్లో మరి ఎలాంటి అంశాలు ఆ లేవనెత్తిద్ది, అదేవిధంగా ఈ కేసులో ఒక కొలిక్కి వచ్చే అవకాశం ఉంది. ఈ మూడు రోజుల తర్వాత సిబిఐ అధికారులు కూడా ఈ కేసులో ఒక కీలక అంశాలు వెల్లడించే అవకాశం ఉంది. ఎందుకంటే ఇప్పటికే తిహార్ జైల్లో ఉన్నటువంటి కవిత అదే ఈ మూడు రోజుల కస్టడీ తర్వాత ఖచ్చితంగా రాబోయేటువంటి రోజుల్లో విచారణ తర్వాత మొత్తం గతంలో ఇచ్చినటువంటి విచారణ ఇప్పుడు చేసేటువంటి విచారణ పైన పూర్తిగా కూడా ఒక క్లారిటీకి వచ్చే అవకాశం అయితే కనపడుతుంది. అయితే బెయిల్ మాత్రం కవితకి మరికొద్ది రోజులు పట్టే అవకాశం అయితే ఖచ్చితంగా కనపడుతుంది. వెంకట్.
మరింత సమాచారాన్ని అందించారు. Thank you Naidu.